ఫిబ్రవరి 21వ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
మహారాష్ట్రలోని బారామతిలో జరిగినటువంటి ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదంలో ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి అజిత్ పవార్తో పాటు సిబ్బంది అందరూ కూడా చనిపోయారు. అయితే ఈ ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అవ్వడానికి కారణం ఏంటి? విజిబిలిటీనా, లేకపోతే టెక్నికల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఈ ఎయిర్ క్రాఫ్ట్ పాతదా, ఇలా రకరకాలైనటువంటి క్వశ్చన్స్ ఎరైజ్ అవుతున్నాయి. దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందని చెప్పేందుకు ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు మాజీ మహిళా పైలట్ మమతా గారు. కెప్టెన్ మమతా గారితో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మేడం, ఏం జరిగి ఉంటుంది?
నమస్కారం. నమస్కారం
ఎందుకంటే అజిత్ పవార్ గారు జరిగినటువంటి ఈ ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్ ఏదైతే ఉందో దాని ప్రమాదం ఎలా జరిగి ఉండొచ్చు అనేది ఒక సీనియర్ పైలట్ గా మీకు అనిపిస్తోంది మేడం, మీ అంచనా ఏంటి అసలు?
మేడం. ఇప్పుడు మేము కూడా అంటే మేము చాలా దూరంగా ఉన్నాం కదా, మేము హైదరాబాద్ లోనే ఉన్నాము. కానీ మాకు తెలిసిన వారికి, అక్కడి నుంచి బారామతి నుంచి తెలిసిన వారికి ఏంటి అంటే, ఇది ఎయిర్ క్రాఫ్ట్ అయితే చాలా మంచి ఎయిర్ క్రాఫ్ట్ అండి, లియర్ జెట్ 45 అని. It's jet aircraft.
Okay.
Pilot కి first attempt when he was trying to land, he could not see the runway. అంటే when we say he could not see the runway అంటే basically because of visibility problem.
Oh
ఇప్పుడు కొంచెం వింటర్ సీజన్ కదండి, ఇంకా విజిబిలిటీ సరిగ్గా ఉండదు మార్నింగ్ అవర్స్ లో.
oh
ప్లస్ ఈ ఎయిర్పోర్ట్ ఏంటంటే దీంట్లో నావిగేషన్ ఎయిడ్స్ లేవు. When we say navigation aids, మాకు కొన్ని నావిగేషన్ ఎయిడ్స్ ఉంటాయి. It is called VOR, ILS అని. ఇప్పుడు ILS ఉన్న ఎయిర్పోర్ట్ లో మేము లిటరల్లీ 0 పాయింట్ వరకు, అంటే 50 ఫీట్, 40 ఫీట్ వరకు వెళ్ళిపోతాం మేము without even seeing anything.
okay okay
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రన్వే కనిపిస్తుంది కాబట్టి ల్యాండ్ అయిపోతాం. So we can do that. కానీ అన్ఫార్చునేట్లీ ఈ ఎయిర్పోర్ట్ లో ఆ ఫెసిలిటీస్ లేవన్నమాట. అతను టూ టైమ్స్ అటెంప్ట్ చేశాడు అనమాట. First attempt he went around, మేము గో అరౌండ్ అంటాము దాన్ని. So he went around and he came back for second approach.
madam.
అప్పుడు ఆ ఎయిర్పోర్ట్ లోనే ఎయిర్పోర్ట్ రన్వే కి ప్యారలల్ గా ఒక రోడ్ ఉందంట బయట.
ఓహో.
So maybe he was very unfamiliar about this airport. ఈ ఎయిర్పోర్ట్ ఆయనకు ఫెమిలరైజేషన్ ఉందో లేదో తెలియదు, or by mistake he took that road as a runway and ఆయన అక్కడ అప్రోచ్ చేశాడు, because ఆయనకి ఇంకా అంత క్లియర్ గా కనిపించట్లేదు.
ఆహా.
సో అది దగ్గరికి వచ్చిన తర్వాత he realize that it is a road and then he saw the probably the on the right side he saw the runway.
ఓకే.
So ఆయన ఇమీడియట్ గా అటు టర్న్ చేసి ల్యాండ్ చేయడానికి ట్రై చేశారు. అంటే ఇది మాకు ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి తెలిసిన ఇన్ఫర్మేషన్ అన్నమాట.
ఓకే.
సో ఆ అటెంప్ట్ లో he couldn't control the aircraft probably. ఆ last minute his decision to turn right and come on to the runway. So ఆ రన్వే కంటే ముందే గ్రాస్ లో క్రాష్ అయిపోయింది.
ఇంకా రన్వే వరకు రాలేదా madam?
It crash before the, I will call it just, అంటే రన్వే కి జస్ట్ బిఫోర్ కొంచెం గ్రాస్ ఉంది.
runway వరకు రాలేదు ఇంకా ఎయిర్ క్రాఫ్ట్.
రన్వే కి all just short of runway, అంటే very little short of run he crash the airport, అంటే inside the airport only.
Okay madam, ఒకవేళ హెలికాప్టర్ అయితే ఇలాంటి ప్రమాదం జరగకపోయేదా?
So this is I mean, అంటే helicopter has its own things అండి and plane has its own things. ఇది this is mainly ఇప్పుడు మీరు చూస్తే We lost our CM Rajasekhar Reddy.
Yes ma'am,
అప్పుడు ఆయన కూడా విజిబిలిటీ ప్రాబ్లం వల్లనే చనిపోయారు. He was in helicopter and helicopter లో కూడా వాళ్ళకి కనిపించక they went and crash into mountainous region.
correct. Yes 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 ma'am.
So ఇది this is mainly because of visibility issue. మాకు Director General of Civil Aviation చాలా సర్క్యులర్స్ ఇష్యూ చేస్తా ఉంటారు. ఏమనంటే చాలా జాగ్రత్తగా విజిబిలిటీ లేని దగ్గర వెళ్ళకండి వెళ్ళకండి అని మాకు కాన్స్టెంట్ గా ఇష్యూ చేస్తా ఉంటారు సర్క్యులర్స్, నోటీసెస్ ఇస్తా ఉంటారు, మీరు కొంచెం విజిబిలిటీ చెక్ చేసుకొని ఫ్లై చేయండి అని.
ఆహా,
Every year, every year they keep cautioning us constantly అనమాట.
Okay.
But we can't say whether there was any political pressure or maybe the deputy CM wanted to go early or అంటే ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ప్రెషర్స్ ఉంటాయి పైలట్స్ మీద.
Yes yes
అంటే వాళ్ళకి వాళ్ళ టైమింగ్స్ అవి దాని ప్రకారంగా వెళ్ళాలి అని, irrespective of the weather he might have taken a chance, but otherwise he's also very senior pilot who was flying. So this was probably an error that happened from him in the last minute.
కేవలం విజిబిలిటీ ప్రాబ్లం తప్పించి Madam, air craft problem కానీ టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమి లేవు, విజిబిలిటీయే problem.
Otherwise చాలా మంచి aircraft. We don't suspect as of now, we don't suspect, but అది ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది if there were any things. ఎందుకంటే మేము కూడా చూడలేదు, చేయలేదు.
Yes ma'am. Yes.
So we're just, whatever we heard we're telling you. So this is purely on the news that we have from the local sources there.